సో జై శ్రీరామ్ అందరికీ. బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఏం చూడకుండా నేను చెప్పిన విషయం కొంచెం కాన్సన్ట్రేటెడ్ వినండి. నేను ఈ వీడియోలో ఏకపక్షంగా మాట్లాడాలని చెప్పేసి అనుకుంటలేను. సో ఏదైతే విషయం ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నానో అదేంటంటే పాస్టరు ప్రవీణ్ గారి డెత్ అన్నమాట. ఇది ఇప్పుడు ఈ మధ్య నిన్న జరిగిన ఈ సంఘటన మీద మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పాస్టర్లు అందరూ కూడా ఇది యాక్సిడెంట్ కాదు, ఎవరో చంపేసిల్లు, ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను దీన్ని ఏకపక్షంగా మాట్లాడాలనుకోవట్లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఎంతవరకు నిజాయితీ ఉందో దాని గురించి నేను మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత సీసీటీవీ ఫుటేజెస్ రాకముందే కొందరు పాస్టర్స్ ఏమని స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టిల్లంటే ఇది హిందుత్వానికి సంబంధించిన వాళ్ళే చేయడం జరిగింది అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టిల్లు అనమాట. ఆ పాస్టర్ అజయ్ బాబు అనుకుంటా తను మాట్లాడుతూ మాట్లాడుతూ కొంతమంది ముస్లిమ్స్ గురించి పాస్టర్ ప్రవీణ్ గారు తప్పుగా మాట్లాడితే వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి క్షమాపణ చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు రంజాన్ మాసంలో ఉన్నారు, ఇది అతి పవిత్రమైనటువంటి రోజు, వీళ్ళు మాత్రం ఈ రోజు అబద్ధం చెప్పరు అని చెప్పేసి కళాఖండిగా మాట్లాడి అబద్ధం చెప్పరు, వాళ్ళు ఖచ్చితంగా చంపరు రంజాన్ మాసంలో అని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళు చంపలేదు అంటే దీన్ని అడ్డం పెట్టుకొని ఎవరో చంపి ఉంటారు, ఇంకా వాళ్ళు ఎవరు హిందువులు అని చెప్పేసి మాట్లాడి హిందూవాదులు ఉన్మాదులు అని చెప్పేసి మాట్లాడిండు అనమాట. సో నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు పాస్టర్ అజయ్ గారు మాట్లాడినటువంటి మాటలో పాస్టర్ ప్రవీణ్కి ముస్లిమ్స్కి మధ్యలో గొడవలు ఉంటే ఒకవేళ నిజంగా గొడవ అంత పెద్దదైతే అది రంజాన్ ఏమున్నది, బక్రీద్ ఏమున్నది, ఏదేమున్నది, వేసేద్దాం అనుకున్నా ఎప్పుడైనా వేసేస్తారు. కానీ యాక్చువల్లీ ఇలా సీన్ సీతార్ అయిపోయింది. మార్నింగ్ సీసీటీవీ ఫుటేజ్ రావడం జరిగిందనమాట. అందులో క్లియర్గా కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే ఆ పాస్టర్ ప్రవీణ్ ఆయన బండేసుకుని వెళ్తా ఉన్నాడు, నైట్ ట్రావెల్ చేస్తూ ఉన్నాడు. ఆ నిద్ర లేదో మళ్ళీ లేకపోతే ఏందో మరి అట్లా పోతా ఉంటే ఏమైంది, వెనక నుంచి వెళ్ళి ఒక కారు వచ్చి ఈ లారీ కూడా సైడ్కి రావడం, ఈ లారీ పక్కకి వెళ్ళడం, వెనక నుంచి కారు రావడం, అంతా ఒక సీన్లో మనకు కనిపిస్తూ ఉన్నది. డాష్ ఇవ్వడం, ఆయన దాంట్లో పడడం జరిగింది. సో ఇది చాలా క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అయినా కానీ ఇంకా కొంతమంది పాస్టర్స్ ఏమని చెప్పుకొస్తా ఉన్నారంటే ఇది అలా ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ అంటే పోస్ట్ మార్టం కాలేదు, కాకముందు ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అంతా కూడా సీసీ కెమెరాని అంతా చూసుకున్నట్టయితే ఇది యాక్సిడెంట్ అని చెప్తే, అంటే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ లాగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు కొందరు పాస్టర్స్. సో ఏమని, సో యాక్సిడెంట్ అయితే బండి మీదెందుకు పడుతుంది, మరి హెల్మెట్లో రక్తం ఎందుకు ఉంటుంది, లేకపోతే యాక్సిడెంట్ అయితే మనిషి ఎక్కడనో పడాలి కదా, బండి మీద ఎందుకు పడ్డది, బండికి ఏం కాలేదు అని చెప్పేసి మాట్లాడితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక లోయ ఉంది, ఏదో వెనక నుంచి డాష్ ఇచ్చింది, ముందు ఎవరే కుడతారు? మనిషి వెనక బండి వేటు ఉండదు కాబట్టి మనిషి బండి వేటు ఉంటుంది కాబట్టి మనిషి వేటు ఉండడు కాబట్టి ముందు మనిషి ఎగిరిపోతాడు. దాని తర్వాత బండి వచ్చి మీద పడవచ్చు, మీద పడుతుంది, అట్లాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది, అంతవరకు మీరు ఎందుకు ఆగుతలేరు? ఎందుకు ఇది ఒక హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్నా నాకు నిజంగా అర్థమవుతలేదు. కానీ ఒక మాట మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తా, ఈ పాస్టర్ ప్రవీణ్ కుమార్ది చావును అడ్డం పెట్టుకుని ఇప్పుడు దీని మీద శవం మీద రాజకీయాలు చేద్దామని చెప్పి చాలామంది చూస్తూ ఉన్నారు, అంటే ఒక మనిషి చనిపోయిండు అని ఒక మానవతా దృక్పథంతో ఆలోచించే వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. కానీ దీన్ని వేరే విధంగా పోర్ట్రేట్ చేద్దాము అని చెప్పేసి దీన్ని మతాల మధ్యలో గొడవలు పెడదామని చెప్పేసి ప్రయత్నించేటటువంటి కొంతమంది పాస్టర్లు ఉన్నారు. మీరు క్లియర్గా వాళ్ళు మాట్లాడే మాటలు కనుక అర్థం చేసుకుంటే అలాంటి వాళ్ళల్లో ముందంజలు ఉండేటోడు పాస్టర్ అజయ్ కుమార్ అనమాట. సో వాళ్ళ గురించి మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, వాళ్ళ మాటలు చూస్తే అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అంటే, ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ని చంపాల్సిన అవసరం హిందువులకి ఏంది? ఆయన్ని ఎందుకు చంపుతారు? చంపలేదని చెప్పేసి అక్కడ ఆల్రెడీ సీసీటీవీ ఫుటేజ్ క్లియర్గా ఉన్న తర్వాత కూడా ఇంకా మీరు ఎందుకు హిందువుల మీద పొద్దు పోతా ఉన్నారు? ఇప్పుడు నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఆయన బ్రతికుండంగా హిందువుల దేవతల్ని, దేవీ దేవతల్ని నీచంగా నికృష్టంగా అవమానించుతూ ఎన్నో మాటలు మాట్లాడిండు. అయితే హిందువులు కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. సో అంతకుముందు ఎప్పుడు ఒక యుగంలో కర్మ ఒక యుగంలో జరిగేదంట, కానీ ఇప్పుడు అలా కాదు. ఈ రోజు మనం కర్మ చేస్తే ప్రతి కర్మ ఇదే రోజు జరుగుతూ ఉందన్నమాట. సో అలా కర్మలో భాగంగా ఆయన చేసిన తప్పులు పాపాలు అన్నీ ఎక్కువైపోయినాయి కాబట్టి చచ్చిపోయిండు, అర్ధాంతర ఆయుష్తో చచ్చిపోయిండు. ఇప్పుడు దానికి యాక్సిడెంట్ సీన్కి దీనికి కరుణాకర్ సుగుణాన్ని కానీ రాధా మనోహర్ దాస్ని కానీ వాళ్ళ పేరు తీస్తూ ఉన్నారు. ఎందుకు తీస్తారో నాకు ఇంకా అర్థమవుతలేదు. అంటే నేనేమంటే ఏకపక్షంగానే మాట్లాడతలేను నేను ఇప్పుడు, ఏకపక్షం కాదు ఇది. మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకెంతవరకు న్యాయం అనిపిస్తుంది? ఇప్పుడు ఒక మనిషి అక్కడ మర్డర్ చేయకపోయినా కానీ మీరు వాళ్ళ పేరు తీస్తులంటే వాళ్ళ పరువు నష్టం దావా వేస్తారు. మళ్ళీ రేపు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఒకవేళ if in case post mortem scene of అఫెన్స్లో సీసీటీవీలో ఉన్నదే నిజము అయితే, నిజమైంది సీసీటీవీలో కనిపించిన తర్వాత సరే అదే వస్తుంది పోస్ట్ మార్టం రిపోర్ట్లో, అది యాక్సిడెంట్ అయినా వస్తుంది. వచ్చిందంటే మరి మీరు వీళ్ళ పేర్లు తీసినందుకు రేపు వాళ్ళ పరువు నష్టం దావా వేస్తే మీరు దాన్ని భరించగలరా? ఇప్పుడు ఏమంటే ఒక సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా వెళ్ళడానికి ప్రయత్నించాలి, కానీ ఇట్లాంటి సమస్యలను అడ్డం పెట్టుకొని దీన్ని ఇంకా హైలైట్ చేసి శవం మీద రాజకీయాలు చేయాలని చెప్పేసి ప్రయత్నించవద్దు. ఎందుకంటే చాలామంది చనిపోతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం, చాలామంది హిందువులలో చనిపోతూ ఉంటారు, క్రిస్టియన్స్లలో చనిపోతూ ఉంటారు. ప్రతి శవం మీద రాజకీయం చేయాలంటే పాస్టరు ప్రవీణ్ కుమార్ ఏమన్నా మీ దృష్టిలో మీ కుటుంబ సభ్యుడు కాబట్టి మీ గొప్పోడు, మాకేం గొప్పోడు కాదు ఆయన. ఆయన ఒక మామూలు మనిషి అంతే, మామూలు మనిషి. ఆయన మా హిందుత్వ వ్యతిరేకి. ఆయన హిందుత్వం మీద చాలామందికి బురద జల్లినటువంటి వ్యక్తి, చాలామంది మనసులో హిందుత్వ భావజాలాల్ని కించపరిచేలా మాట్లాడేలా వాళ్ళ మనసుల్ని వాళ్ళ మాటల్ని తయారు చేసినటువంటి ఒక వ్యక్తిగానే చూస్తాం. ఆయనే హిందుత్వాన్ని పరమ అసహ్యంగా ద్వేషించుకునేటటువంటి, అలానే 10 మందికి స్ప్రెడ్ చేస్తూ అలాంటి మాటలే చెప్పేటటువంటి వ్యక్తి. ఇంకోటి, మొన్న ఈయన చనిపోకముందు ఒక 4-5 రోజుల క్రితం అనుకుంటా, ఎంత దారుణంగా మాట్లాడి ఇంద్రుని గురించి, శివుని గురించి, బబ్బబ్బబ్బ ఇతః ధర్మ ఇతః ధర్మ సనాతనః అని చెప్పేసి ఎంత వ్యంగ్యంగా ఇట్లా మాట్లాడిండు. సో మేము ఏమంటున్నామంటే, మాకు మిమ్మల్ని ఏం చేయాలని మా వాళ్ళు మిమ్మల్ని ఏదో చేయాల్సిన అవసరం లేదు. కర్మ is there, ఆ కర్మ ఉంది, పైన దేవుడు ఉన్నాడు. మేము నమ్ముతాం కర్మ సిద్ధాంతం. దేవుడు పాపాన్ని క్షమించిన కర్మ క్షమించదు. ఆ కర్మకు చిక్కుకున్నారంటే మీరు ఈ పచ్చి చెట్టు అయినా ఎండిన చెట్టు అయిపోతారు, ఎండిన చెట్టు అయినా కానీ పచ్చి చెట్టు అయిపోతారు. అంటే మంచి పుణ్యం లేకపోతే పాపం అని రెండు ఉంటాయి కర్మలు. పుణ్యానికి ఒకలాగా కర్మ చూపెడుతుంది, పాపానికి ఒకలాగా కర్మ చూపెడుతుంది. సో ఏముంది, ఇన్ని రోజులు అవహేళన చేసి దూషించి ఇన్ని రకాలుగా హిందుత్వం మీద బురద జల్లిన నీకు ఇవాళ నీ సావు ఎట్లొచ్చింది? నేను ఏమంటానంటే ఇప్పుడు అయిన సావనే కాదు, రేపు మనం కూడా చచ్చిపోతాం. ఎందుకు ఈ దూషణ, ఎందుకు ఈ విమర్శన, ఎందుకు ఈ మత ప్రచారాలు? ఈ మత ప్రచారాలు చేసుకుంటూ వేరే దేవుళ్ళని తిట్టడం ఎందుకు? ఈ విధంగా చచ్చిపోయినప్పుడు అయ్యో పాపం అని చెప్పేసి అనేంత పరిస్థితి కూడా లేకుండా అది ఎందుకు ఈ మాట చెప్పు? ఇప్పుడు ఒకటి చచ్చిపోతాడు, ఏ మతమైనా పర్లేదు, ఒకటి చచ్చిపోతే అయ్యో పాపం రా, అరే వాడు చచ్చిపోయింది పాపం రా అని చెప్పేసి అనాలి. కానీ నేను నిన్న చూసిన ఒక పోల్ పెడితే దాంట్లో 80% ఆయనకు శాంతి కలగాలని నేను అనుకుంటున్నా, మీరు కూడా అనుకుంటారా అని చెప్పేసి పోల్ పెడితే 80% మంది అసలు శాంతి కలగద్దని చెప్పేసి పోలింగ్ చేసిళ్ళు. ఓ 20% మంది, 98% మంది శాంతి కలగొద్దని చెప్పేసిళ్ళు, ఓ 2% మంది కలగాలని చెప్పేసిళ్ళు. ఎందుకు? ఏం పట్టుకపోయినా పోయేటప్పుడు, నేను ఏమంటానంటే ఏం పట్టుకపోయినా పోయేటప్పుడు కనీసం ఒక మంచి మాట కూడా లేదు. ఇంత వ్యతిరేకమా, ఇంత దూషణ, ఇంత అరాచకమా, ఇంత నీచమా, ఇంత నికృష్టంగా ఇలా చేసి వాళ్ళు చచ్చిపోతే కనీసం పాపం వేయడానికి కూడా ఒక పరాయి మతస్థుడు ఒక్కడు కూడా నీకు పాపం అంటలేడు. వద్దు. ఎందుకంటే మీరు ఈ భారతదేశంలో ఈ గడ్డ మీద మనం స్వేచ్ఛగా బతుకుదా అని చెప్పేసి అనుకుంటే పరమతాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. అంతేగాని ఆ మతంలో ఉన్న వాళ్ళని మన దాంట్లోకి ఇగ్గుకచ్చుకోవడానికి రకరకాల దూషణలు చేసుకుంటే రకరకాలైనటువంటి మానసికమైనటువంటి మానసికంగా మనసుకి బాధ కలిగించేటటువంటి మాటల్ని మాట్లాడుతూ దూషించడం వల్ల మీకు ఒరిగేది ఏం లేదు, మా హిందుత్వానికి నష్టం కూడా ఏం లేదు. కానీ మా హిందుత్వంలో నుంచి నష్టం కొంచెం కూడా మాకు లేదు. కానీ మీరు దానివల్ల మా దగ్గర కనీసం ఒక మనిషిగా, సాటి మనిషిగా మీరు గౌరవాన్ని కోల్పోతారు. అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవుడు అనేటోడు మీరు ఏ రకంగా పూజించుతో పూజించుకోలే, మేము ఓ రకంగా పూజించుకుంటాం. మేము ఏ రోజు కూడా గుళ్ళల్లో పోయి మీ క్రిస్టియన్ చర్చిల గురించి కానీ పాస్టర్ల గురించి కానీ మేము నీచంగా కానీ అవహేళన చేస్తూ కానీ మా గుళ్ళల్లో మాట్లాడము. It is like a spiritual place అది. మాకు అక్కడ మీ గురించి తప్పుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మీరు చర్చిలో మీటింగులు పెట్టేదే, సండే సండే మీటింగులు పెట్టేదే హిందువుల గురించి తప్పుగా మాట్లాడడానికి. ఇది ఏ విధంగా కరెక్ట్ అది మీకే తెలవాలా. ఇక లాస్ట్గా ఫైనల్ ఒకటే చెప్తున్నా, పాస్టర్ ప్రవీణ్ గారిది 100కి 200% ఆయన యాక్సిడెంటల్గానే చనిపోయిండు. ఆ నైట్ పూట ఏం లేక అదేంటిది ఆ హెల్మెట్ కూడా ఈ మూతి వలిగింది మూతి వలిగింది అంటారు. ఆ హెల్మెట్ ఏం హెల్మెట్, ఇది మూతి కవర్ చేసింది ఆ హెల్మెట్, ఇది కాపాడుతుంది. పోయి గుద్దుకుంటే పలిగిపోద్దిగా, మూతి పలిగిపోద్దిగా. మరి ఇప్పుడు ఏమంటున్నా అంటే సరే ఇది ఒకటే చెప్తున్నా, ఈ ఇప్పుడు ఏదైనప్పటికీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి అయితే ఖచ్చితంగా యాక్సిడెంటే. సో ఆ యాక్సిడెంట్ని యాక్సిడెంట్లా చూడండి, కానీ అది యాక్సిడెంట్ కాదు ఎవరో చంపేసిల్లు అని చెప్పేసి మీరు ఏదో బురదలానికి ప్రయత్నించడం వల్ల కూడా లాభం ఏం లేదు. ఎందుకంటే at the end of the day మనకి ఏం తెలవాలనో అది తెలుస్తుంది. పోలీస్ వాళ్ళు కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు పోలీసింగ్ సిస్టమ్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఎండ్ ఆఫ్ the day ఏం తెలవాలనో అది తెలుస్తుంది. తెలిసిన రోజు ఉత్తగా మీ పరువే పోతుంది. కాబట్టి ఉత్తగా దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేద్దాం, మత విద్వేషాలు రెచ్చగొడదామని చెప్పేసి ప్రయత్నించకుండా దీన్ని సానుకూలమైనటువంటి భావనతో ముందుకు తీసుకుపోయేటట్టు చూస్తే అది మీకు, మాకు, అందరికీ, సమాజానికి మంచిదని చెప్పేసి కోరుకుంటూ అండ్ ఇదైతే ఇక్కడికి నేను ఫినిష్ చేస్తాను అనమాట. సో నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే మీరు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలియజేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీ డౌట్స్ ఏమైనా ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వాటి మీద నేను వీడియో చేస్తాను. జై శ్రీరామ్.